అందరికీ నమస్కారం అండి. నేను వచ్చేసి Africa Rwanda రాజధాని కిగాలీలో ఉన్నాను. ఇక్కడ Night life చూద్దామని వచ్చాను. అసలు ఏం షూట్ చేస్తానో నాకే తెలియదు. Go with the flow. ముందుగా మనం చూసుకుంటే మర్చిపోయా, మీకు గత వ్లాగ్ నచ్చిందా? మనం ఈ కిగాలీలో మొత్తం ఆల్మోస్ట్ చాలా ప్లేస్లో ఒకటి కవర్ చేసాం. హోప్ మీకు నచ్చే ఉంటుందండి. సో ఇదంతా కూడా Night life ఉంటుంది. Thank you very much brother. ఇక్కడ పీపుల్స్ అంతా కూడా చాలా మంచి వాళ్ళు, వీడియో తీయమంటే తీశారు. Thank you. ఇప్పుడు నేనున్న ఏరియా పేరు వచ్చేసి గిస్సి మెంటి అంటారు దీన్ని. గిస్సి మెంటి అంటే ఇక్కడ కొంచెం క్రౌడ్, కొంచెం పబ్బులు గట్రా ఇవన్నీ కూడా ఉంటాయి అంట. సో మనం ఏంటంటే వీడియో తీసుకోవడానికి బాగుంటుందని ఈ ప్లేస్ అయితే ఎంచుకున్నాను. వీడియో క్వాలిటీ నిజంగా అదిరిపోయింది. వీడియో ఎక్కడ స్టార్ట్ చేద్దామని బాగా ఆలోచిస్తుంటే నాకు ఈ సూపర్ మార్కెట్ కనపడింది. ఎందుకు దీంట్లో కూడా నేను వీడియో కంటెంట్ చేయకూడదు, చేసేద్దాం. ఏం లేదండి, ఎక్కడా లేని విధంగా ఈ ఆఫ్రికన్ కంట్రీస్లో సూపర్ మార్కెట్స్లో ఏముంటాయో చూపిస్తాను ఇప్పుడు మీకు. ఏ సూపర్ మార్కెట్ చూసుకున్నా ఇదిగోండి కనపడుతుంది కదా మీకు, పెరుగు, యోగట్, యోగట్ ఎక్కువ, ఇవన్నీ కూడా బీర్లు పైన ఉన్నాయి మొత్తం కూడా. ఇంకా అంతే చూసుకుంటే ఈ యాపిల్ జ్యూస్లు ఇవన్నీ కామను. ఇంకా మెయిన్ వచ్చేసాం మనం. వాళ్ళని అడిగాను నేను ఫస్ట్ వీడియో తీసుకోవడానికి, ఎందుకులే అడగకుండా కొట్టేయచ్చు, ఎవ్వరేమనరు. చూశారు కదండి, అసలు ఎక్కడ లేని సరుకు మొత్తం ఏడే ఉంది, మామూలు కూడా కాదు. ఇంకా సూపర్ మార్కెట్ అంటే ఇది నిత్యావసర నిత్యావసర వస్తువులు అవన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. సో అది మెయిన్ అయితే ఇదండి, అన్ని రకాలు ఇక్కడ తక్కువ రేట్ అనమాట. ఇంకోటి వెళ్తా ఒక డ్రింక్ కొనుక్కుంటానని చెప్పాను ఏదో ఒకటి. సో ఇక్కడ నాకు నచ్చిన డ్రింక్ ఏంటంటే ఇదండి. ఇదేంటంటే కొంచెం టేస్ట్ అనేది బాగుందన్నమాట. నేను మధ్యాహ్నం తాగాను, పైనాపిల్ కాదు ఇది, సిట్రాన్ అంట, సూపర్ ఉంది టేస్ట్. ఈ Rwanda వచ్చినప్పుడు ట్రై చేయొచ్చు మీరు కూడా. ఎంత ఇది? వెయ్యి షిల్లి వెయ్యి ఫ్రాంక్స్ ఏమి ఉంటుంది. I buy this drink, okay. ఇక్కడ ఫుడ్ కూడా ఉంటుంది నైట్ టైం తినాలంటే, తక్కువ రేటే ఉంటుంది. బయటతో కంపేర్ చేసుకుంటే ఇట్లా సూపర్ మార్కెట్స్లో ఇక్కడ తక్కువ రేట్ ఉంటుంది ఫుడ్. ఈ లైన్లోకి వెళ్ళామంటే మనకి ఏంటంటే ఇప్పుడు పబ్బులు గట్రా అవన్నీ ఉంటాయి. బయట కొంతమంది అమ్మాయిల నుంచి చూడడం కూడా చూసాం మొన్న. మొన్న వచ్చినప్పుడు ఫస్ట్ రోజు వచ్చినప్పుడు నైట్ జస్ట్ అట్లా తిరిగానండి ఒక అవగాహన కోసం. అట్లా తిరగబట్టి ఇప్పుడు రాయాలియా చూద్దాం. టైం దగ్గర దగ్గర ఇక్కడ పదకొండు అవుతుంది టైము. చూస్తున్నారు కదా, షాపులు తీసి ఉన్నాయి, బట్టల షాపులు గట్రా. ఈ బట్టల షాప్ కూడా తీసే ఉంది. చూశారు కదా, అక్కడ బార్ అంట, లైన్లోనే బారు, లోపల మంచి లైటింగు గట్రా మొత్తం జూమ్ చేసి చూద్దాం. ఆ విధంగా ఉంది లోపల మొత్తం. ఇంక ఇది ఇదేదో పబ్బులా ఉంది. హెనికెన్ అనేది మంచి కంపెనీ, మీ అందరికీ తెలుసు కదా. ఇదిగోండి ఈ లోపల వచ్చేసి ఈ విధంగా ఉంది మొత్తం కూడా. ఎక్కువసేపు షూట్ చేయడం కూడా మంచిది కాదు. ఆయన చూసారు కదా ఎలా చూస్తున్నాడో. ఇలా గో విత్ the flow అని వస్తే కంటెంట్ ఏం దొరికిద్దో తెలియదు, దీనివల్ల రిస్కులు కూడా ఉంటాయి. ఏదో చేసేసి వెళ్ళిపోతున్నాం మనం. కొంతమంది జనాల దగ్గర తాగు తాగు బాగా తాగున్నారు, స్మెల్ వచ్చేస్తుంది. సో మొబైల్ షాపు ఈ టైంలో కూడా ఓపెన్ చేసి ఉంది. ఈ స్ట్రీట్ పేరు చెప్పా కదండి, గిసిమెంటి అంటారు ఇక్కడ. వెళ్ళేదారిలో పిజ్జా కనపడింది. పిజ్జా ఈ మధ్య ఎందుకో నచ్చుతుంది, తినాలనిపించి వచ్చేసాను. Can you menu menu ఇదిగోండి. చికెన్ పిజ్జా మనకెంత, six thousand five hundred small, సరిపోయిద్దిలే ఇది చెప్పేశాను. ఆ విధంగా తయారు చేస్తారు పిజ్జా అనేది. పిజ్జా అయితే వచ్చేసింది. Where is the tomato ketchup? This is tomato ketchup. Pizza అయితే ఒక రెండు పీసులు తిన్నాను, మిగతాది నా వల్ల కాలేదు. ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మిగిలిపోయింది. సో ఇది తీసుకెళ్ళి నేను వచ్చేసి ఎవరికైనా పూర్ పీపుల్కి ఇద్దాం అనుకుంటున్నా వెళ్ళేదారిలో. టేస్ట్ అంటారా, టేస్ట్ పరంగా అంత బాగాలేదు, బట్ అయినా కానీ ఇంకేందంటే మనకి అది వేస్ట్ చేయడం ఇష్టం లేదు అంతే. ఫుడ్ ఫుడ్ ఎప్పుడు ఎవరు కూడా వేస్ట్ చేయకండి. మిగిలినప్పుడు ఎప్పుడైనా కానీ తీసుకెళ్ళి ఎవరికైనా ఇట్లా పూర్ పీపుల్కి ఇచ్చామంటే అదొక బెస్ట్ కదా, అంతే. సో ఇది ప్యాక్ చేసినందుకు కూడా దీనికి కూడా ఐదు వందల ఫ్రాంక్స్ ఎక్స్ట్రా తీసుకున్నారు. చెప్పాను నాకు ఎప్పుడైతే వాళ్ళు అడుగుతారో, ఎప్పుడైతే మనీ అడిగారో వాళ్ళు అప్పుడే చెప్పేశాను టేస్ట్ ఏం బాగాలేదండి, సో మీరు ఇది నేను తీసుకెళ్ళి ఎవరికైనా పూర్ పీపుల్కి ఇద్దాం అనుకుంటున్నాను, మీరు ఇట్లా చేయడం రైట్ అయినా ఒకసారి ఆలోచించండి అన్న. లేదు కావాల్సిందే అన్నారు. సరే ఒక ఐదు వందల ఫ్రాంక్స్ ఇచ్చేసాను. ఓన్లే ఏం లేదు, జస్ట్ అట్టమొక్క. దీన్ని బట్టి నాకు ఒకటి అర్థమైంది, మనం కనుక పిజ్జా తినేటట్టయితే కనుక ఎలాంటి చోట తినాలి, సో మంచిగా స్టాండర్డ్స్ మెయింటైన్ చేసే చోటే తినాలి. చూడండి ఒక్కసారి, అది నిరోధులు అమ్మే షాప్ అంట, కండమ్ షాపు, అట్లా పెట్టి అమ్మేస్తున్నారు. ఇట్లాంటి స్ట్రీట్లో అవి కూడా అమ్ముతున్నారు. ఒక నిరోధి వచ్చేసి వెయ్యి ఫ్రాంక్స్ అంట. అంటే స్క్రీన్ పైన ఇచ్చా చూసుకోవచ్చు. మీకు స్క్రీన్ పైన కొన్ని విజువల్స్ ప్లే చేస్తున్నా చూడండి. ఇప్పుడు నేను వెళ్ళిన లైన్లో అక్కడక్కడ కొంతమంది అయితే అట్లా నుంచొని ఉన్నారు. వాళ్ళంతా కూడా ఇంకా ఆ టైప్ కిందే పరిగణలో తీసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళ చూపులు అవన్నీ తేడా ఉన్నాయి. ఫస్ట్ టైం తిరిగినప్పుడు అదో రకంగా చూశారు, సెకండ్ టైం మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చినప్పుడు అలా కొట్టేశాను వీడియో సైలెంట్గా, తెలిసి తెలియనట్టుగా. ఆ విధంగా అయితే ఉంది ఆ లైన్లో. ఇక్కడ అవన్నీ కూడా చాలా కామన్ అని చెప్పుకోవచ్చు. ఏదో సెంటర్కి వచ్చాను ఇక్కడ మొత్తానికి. ఇప్పుడు ఈ పిజ్జా ఇది ఎవరో వాళ్ళకి ఇచ్చేసేయాలి, పూర్ పీపుల్ ఎవరు కనపట్ల. బ్యాక్ సైడ్ ఒక జీప్ మీద జీప్లో పోలీసులు వెళ్తున్నారు చూశారు కదా. నైట్ టైం కూడా సెక్యూరిటీ పరంగా బాగుందని చెప్పుకోవచ్చు.
ఈ రోడ్డు మధ్యలో మొత్తం కూడా కొబ్బరి చెట్లు అవన్నీ ఉన్నాయి. స్ట్రీట్ లైట్లు మొత్తం కూడా వెలుగుతున్నాయి ఇక్కడ Kigali ఇప్పటి వరకు. ఫుట్పాత్లు ఉన్నాయి, రోడ్డు మిడిల్. అబ్బో నిజంగా అసలు చాలా అద్భుతం అని చెప్పుకోవచ్చు. చాలా బాగా డెవలప్ చేసుకున్నారు. పెద్ద పెద్ద బిల్డింగ్లు ఇటు చూసుకున్నా. పిజ్జా ఇవ్వడానికి నా తెప్పలో ఎవరు కనపట్ల రోడ్ల మీద. ఎవరన్నా మామూలుగా పూర్ పీపుల్ ఎవరైనా ఉంటే, నేను పూర్ పీపులేలే అలా అనకూడదు, ఎవరైనా ఆకలితో ఉన్న వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. ఇక్కడ ఒక ఇద్దరు పని చేస్తా కనపడుతున్నారు కదా దూరంగా, నాకు వాళ్ళు ఒక్కళ్ళే కనపడ్డారు. ఈ టైంలో పని చేస్తున్నారు, ఎంత ఆకలితో ఉన్నారేంటో వాళ్ళకి. వాళ్ళు పని చేసేవాళ్ళు కాదు, ఏందో ఎవరికి రాసి పెట్టిందో, ఎవరు ఆకలితో ఉన్నారో ఏంటో, ఎవరు ఆకలి తెరవడానికి వెళ్తున్నానో ఏంటో. అంతా పైన ఇటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఈ లైన్లోకే వచ్చా. ఏది ఇటు గుండా వచ్చాను మొత్తం తిరిగి. ఇప్పుడు ఏందో ఈ పిజ్జా పట్టుకొని నేను తిరగడం సరిపోతుంది. ఏదైనా పబ్లోకి వెళ్దామంటే అసలు వీడియోనే ఎలా లేదంటున్నారు తీస్తుంటే. ఊరుగానూరు ఏం చూపిస్తాం, ఇంకా సీక్రెట్ కెమెరాలు ఏమైనా కొనుక్కొని మెయింటైన్ చేసుకోవాలి మనం, అప్పుడే అన్నీ కొట్టగలం. నడుచుకుంటూ కొంతమంది అమ్మాయిలు కనపడుతున్నారు కదా మీకు. ఇప్పుడే నన్ను అడిగారు, హలో అన్నారు. సో ఎప్పుడైనా ఒక అమ్మాయి వాళ్ళంతటా వాళ్ళు మాట్లాడారంటే ఈ టైంలో ఖచ్చితంగా ఆ విధంగానే కన్సిడర్ చేయొచ్చు. ఇక్కడైతే అస్సలు చూడండి ఎంత బాగుందో స్టేడియము. లోపలికి ఎలా ఉంటే మొత్తం గేట్లన్నీ క్లోజు. డే టైంలో కూడా ఇది క్లోజ్లోనే ఉంది, ఓపెన్లో లేదు. మామూలు లేదు స్టేడియము, లోపల మామూలుగా ఉండదు. ఇంకా happy yeah you take five hundred yeah okay.
Pizza.
ఇతనికి రాసి పెట్టింది. Bye
Yes, yes.
yeah bye take care.
Bye.
మొత్తానికి నాకు హ్యాపీ ఉంది, అతనికి ఇచ్చేసా. నేను ఈ మధ్య కొన్ని నమ్ముతున్నాను, అంటే ఎవరికైతే అవసరం ఉంటుందో ఆటోమేటిక్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోద్ది అది. ఎవరికైతే రాసి పెట్టుందో చూసారు కదా, ఆయనకి ఇవ్వడానికి దగ్గర దగ్గర ఒక మూడు కిలోమీటర్లు ఏమో నడిచాను ఇప్పటి వరకు. ఫోన్లో ఇచ్చేసా, హ్యాపీగా హ్యాపీగా అనిపించింది. ఆయన పాపం చాలా కష్టపడే వ్యక్తిలా ఉన్నాడు. ఒక పిజ్జాకి తోడు ఒక ఐదు వందల షిల్లింగ్ ఐదు వందల ఫ్రాంక్స్ అయితే ఇచ్చేసాను. ఏముందిలే, ఏదో కూల్ డ్రింక్ ఏదో దానికి యూజ్ అవుద్దిలే, మన వంతు సహాయం మనం చేసాం. నైట్ టైము ఈ ప్రతిదీ కూడా కాఫీ షాపు, దీంట్లోనే మనకి ఏంటంటే వైను లిక్కరు మొత్తం అట్లా మొత్తం కూడా ఉంటుంది. నైట్ టైం చూడండి మొత్తం స్ట్రీట్ లైట్లు అన్నీ ఉండడం వల్ల ఏంటంటే మొత్తం వెలుతురుగా నిండుగా కనపడుతుంది. షాపులు అన్నీ కూడా క్లోజు, ఎక్కడో ఒక బార్ షాపు అట్లా తీసి ఉంటాయేమో. ఇది పెట్రోల్ పంపా, ఇప్పటికే చాలా దూరం వచ్చేసి ఎటు వెళ్తున్నానో అర్థం కావట్లా. పెట్రోల్ పంపు ఈ విధంగా నైట్ టైం కూడా ఓపెన్లో ఉంది. కార్లకి పెట్రోల్ డీజిల్ మొత్తం అవన్నీ కొడుతున్నారని చెప్పుకోవచ్చు. నైట్ టైం కూడా బస్సులు గట్రా తిరుగుతున్నాయి, చూస్తున్నారు కదా. ఏవో రన్నింగ్ చేసుకుంటూ వస్తున్నాడు. నైట్ టైం కూడా రన్నింగ్ చేస్తారన్నమాట.
ఫ్లోటింగ్ అదంతా బాగానే ఉంది నైట్ టైం కూడా. కాళ్ళు నొప్పులు పడుతున్నాయి బాగా నడిచి నడిచి. చూద్దాం ఇక్కడ నుంచి నాకు ఇక్కడే ఉంటా, ట్రాన్స్పోర్టేషన్ ఏమైనా దొరికిద్దో దొరకదో. మోటో అని ఉంటుంది వెహికల్, వాళ్ళే వచ్చి ఆగాలి. చూద్దాం. Hi brother, how are you?
Yes, I'm fine. I'm fine.
ఇతనే వెళ్ళే దారిలో ఇంకా వచ్చి సెల్ఫీ దిగుదాం అన్నాడు.
Eh, eh, mm, eh, you, eh, you come from?
Thank you good people.
It's first time from Rwanda?
Yes,
Eh, you come from which country?
India.
India. You're India.
Yes yes.
Eh, yes.
వచ్చేసి వెహికల్ వచ్చేసింది. ఎప్పట్లా బ్యాక్ హెల్మెట్ పెట్టేసుకున్నాం. Okay brother. అబ్బో కాలు గీసుకుంది కింద, ఏమో పర్లేదులే పద, let's go brother. Helmet night time ఏం కనపడిద్దో ఏంటో. రూల్స్ ఎంత స్ట్రిక్ట్గా ఫాలో అవ్వకపోతే ముందర ఉన్నోళ్ళు వెనకున్నోళ్ళు అర్ధరేతులు కూడా హెల్మెట్లు అండి. చెత్త కూడా ఎక్కడ పడితే అక్కడ పడేరంట వీళ్ళు. ఎందుకంటే వీళ్ళ నాయకుడు, ఈ Rwanda దేశ నాయకుడు ఎవరైతే ఉన్నారో గత పది సంవత్సరాల్లో చాలా మటుకు మార్పు తీసుకొచ్చారంట. చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేరంట, మనం పడేసినా ఒప్పుకోరంట. నిజంగా చాలా గొప్ప విషయం అది. చూడండి రోడ్లు కూడా ఎంత నీట్గా ఉన్నాయో, మొత్తం కూడా రాంగ్ రూట్లో వెళ్ళరంట, గొడవలు జరగవంట. సో చెప్పారు మరి ఇక్కడ నాకు చెప్పిన విధానం దాన్ని బట్టి చెప్తున్నాను. మొత్తం కూడా నీట్గా ఉంటుంది. ప్రజలందరూ నైట్ ఇంత సేఫ్గా తిరగలుగుతున్నారంటే మామూలు విషయం కాదు. బండిపై ఇప్పుడు ఆ మోటో బండి ఏదైతే ఉందో అండి, ఖచ్చితంగా ఇద్దరు మాత్రమే వెళ్ళాలంట. అదే ఉగాండాలో అనుకోండి ముగ్గురు నలుగురు కూడా వెళ్తారు. ఎలా పడితే అలా వెళ్తే ఒప్పుకోరంట. అమ్మాయిలు కూడా ఇంత నైట్ ఇంత ధైర్యంగా తిరుగుతున్నారంటే అబ్బో చాలా గొప్ప విషయం. అదంతా కూడా Kigali ఇంకా నైట్ వ్యూ అదిరిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ కన్వెన్షన్ సెంటర్ అని ఒకటి ఉందండి. సో ఆ కన్వెన్షన్ సెంటర్ దగ్గరికి వెళ్ళి దాన్ని ఏదో అంటారండి, Kigali కన్వెన్షన్ సెంటర్. అక్కడ ఏందో లొకేషన్ బాగుండిద్దంట, చూసుకొని వచ్చేద్దాం. అవి మొత్తం బిల్డింగ్ అది. నైట్ టైం రోడ్లు ఈ విధంగా ఉన్నాయి మొత్తం. అసలు మొత్తం ఎక్కడం దిగడం అండి కిగాలీలో, మామూలు కూడా కాదు. ఇదంతా గోల్ఫ్ కోర్ట్ ఏరియా. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది డే టైంలో ఇంకా వ్యూవింగ్. ఇది నైట్ టైం వ్యూవింగ్. అబ్బో ఇక్కడ రోడ్లు ఎంత బాగున్నాయంటే వీళ్ళు అంత స్పీడ్గా వెళ్తున్నా కూడా చిన్న అసలు చాలా బాగా వెళ్తున్నట్టు ఉంది. ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పోలీసులు ఉంటారు, చూస్తున్నారు కదా. ట్రాఫిక్ అదంతా కూడా కంట్రోల్ చేస్తారు, ఎట్లా పడితే అట్లా వెళ్ళడానికి లేదు. ఇదిగోండి అసలు ఏంది లైటింగ్ ఆ విధంగా ఉంది. ఇక్కడ ఏదో మొత్తం పెద్దానికి మొత్తానికి చెకింగ్ పాయింట్ కూడా ఏదో ఉన్నట్టుంది కన్వెన్షన్ సెంటర్లోకి వెళ్ళడానికి.
విధంగా మోటో అంటారండి ఇక్కడ. మనం ఉగాండాలో చూసుకుంటే బోడా బోడా, ఇక్కడ మోటో అని అంటారు. మనం ఇక్కడ ఆటో ట్రాన్స్పోర్టేషన్ ఇట్లా ఏమీ లేదు, ఇదే వాడుకోవాలి అందరూ కూడా. చిన్న దేశం కదా కిగాలిలో, వీళ్ళే వస్తారు, మంచిగా ఎక్కేసి వచ్చేసాం ఇక్కడ వరకు, బాగుంది. ఇప్పుడు ఈ కన్వెన్షన్ సెంటర్ లోపలికి ఎలా ఉందా లేదా. సో ఇది వచ్చేసి ఒక రెస్టారెంటు బార్ ఉంటుందంట దీంట్లో కన్వెన్షన్ సెంటర్లో. నేను వీడియో తీసుకోవడానికి పర్మిషన్ అడిగాను, తీసుకోండి అన్నారు. Thank you sir. ఎటో వచ్చేసాను. ఇది స్టాఫ్ ఎంట్రన్స్ అంట, ఇటేమో రెసి ఎంట్రన్స్ ఫర్ రెస్ట్రిక్టెడ్, సో వెళ్ళడానికి లేదు. వ్యూవింగ్ అయితే ఇట్లా ఉందండి. మరి మనం ఎటు పోవాలి, ఏంటి కథ? Brother, where is the regular entrance?
Entrance.
Regular entrance, but this is the staff entrance.
No, no, I don't. Yes, straight.
No problem. ఏదో చెప్తున్నారు ఆయన. Okay okay. చెయ్యి చూడండి ఎలా ఉందో, అద్భుతంగా ఉంది, లైటింగ్తో ఉంది మొత్తం కూడా. ఈ ఇక్కడ నుంచి ఈ వీవింగ్ అయితే ఇంకా సూపరు, అసలు మామూలు లేదు. నైట్ టైం, డే టైం కూడా ఇంత అందంగా ఉండదు. దగ్గర నుంచి ఈ విధంగా ఉంది. దగ్గరికి వచ్చేసాను. ఆడిటోరియం మామూలుగా లేదు. ఇదంతా హోటల్. ఇంకా వాటర్ కూడా నీట్గా, మొక్కలు అట్లన్నింటికి ఎప్పుడు ఇంకా వాటర్ అన్నమాట. సో ఆటోమేటిక్గా తిరుగుతూ ఉంది అది. ఇదిగోండి ఇదంతా హోటలు. ఎన్ని డే టైం చూడాలి, ఇది నైట్ టైం. అది మాత్రం నైట్ టైము, ఇవన్నీ డే టైం చూడాలి. అప్పుడు సినిమా కరెక్ట్గా, బొమ్మ కరెక్ట్గా కనపడిద్ది. వీళ్ళంతా ఉన్నోళ్ళు, వచ్చిన వాళ్ళంతా కూడా చూస్తున్నారు కదా. దీన్నే ఎంటీఎన్ అంటారు ఇక్కడ, చాలా బాగా ఫేమస్. మనం ఈ పేరు చెప్తేనే ఇప్పుడు మనల్ని ఇక్కడ తీసుకొచ్చారు ఎంటీఎన్ సెంటర్ అంటే. Brother go go front. ఇప్పుడు కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంది. ఆ Kigali కన్వెన్షన్ సెంటర్ కూడా చూసుకొని వచ్చేసాం కదా. వీడియోలో ఏం చూపించా ఏం చూపించా అనుకున్నా, ఏదో కొంచెం ఈ కిగాలీలో నైట్ టైము ఇట్లా తిరగడం వల్ల ఏంటంటే అండి, ఇది ఎంత సేఫ్గా ఉంది, ఎంత నీట్గా ఉంది. నైట్ టైం ఆడాలి కానీ ఇట్లా మొత్తం అంత ధైర్యంగా తిరుగుతున్నారని అర్థం. రెండు గేట్లు క్లోజ్ చేసాడు. ఇలాంటప్పుడే రాజమార్గంలో వెళ్ళాలి. అబ్బా వచ్చేసా. సెక్యూరిటీ గార్డ్ లేచాడు సౌండ్కి. ఆ పిజ్జా కాడే సగం టైం తినేసింది. సో మొత్తానికి ఇంకా వచ్చేసినట్టు ఇంటికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఈ కిగాలీని వదిలేసి వెళ్ళిపోతున్నాం. మన జర్నీ వచ్చేసి టాంజానియా బోర్డర్ దగ్గర స్టార్ట్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ నుంచి వెళ్ళే దారిలో కవర్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. చూద్దాం వీళ్ళని బట్టి. ఇంకా నేనైతే ఉంటాను, బాయ్ బాయ్. వీడియో నచ్చితే ఒక లైక్, మీ ఇష్టం. ఇంకా బాయ్ బాయ్.